హాయ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్ చూపిస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి బాపట్ల. ఈ కారు మన ఛానల్లో పెట్టడం జరిగింది. 3 రోజుల క్రితం అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది సార్. 6,60,000 రూపాయలకి 23వ తారీఖు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. 1,00,000 రూపాయలు అయితే అడ్వాన్స్ కొట్టడం జరిగింది సార్. ఇది వచ్చేసి అన్న వాళ్ళు చెప్తారు. బండి అయితే ఎలా ఉంది అన్న, మీకు నచ్చిందా?
బాగుంది, చాలా బాగుంది బండి, చాలా బాగుంది.
ఎంత తిరిగింది?
44,000 తిరిగింది రీడింగ్. 6,05,000 తీసుకున్నాం.
6,05,000కి అయితే ఇప్పించడం జరిగిందండి ఢిల్లీలో. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. 44,000 కిలోమీటర్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. నీట్గా ఉంది సార్ బండి అయితే, తక్కువ తిరిగిన బండి సార్. నీట్గా చూపిస్తాను బండి. అన్న వాళ్ళు అయితే ఇప్పుడు కంటైనర్కి అయితే బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. కంటైనర్ అతను కూడా వచ్చాడు. మధ్యాహ్నం ఒక బండి వేయడం జరిగింది. 24వ తారీఖు సార్ ఈ రోజు అయితే, జూన్ నెల 2025. ఆల్రెడీ మధ్యాహ్నం కంటైనర్ అతనికి ఒక బండి ఇచ్చి పంపించాను. ఎకోస్పోర్ట్, అది కూడా హైదరాబాద్ వాసులకి అయితే ఇప్పించడం జరిగింది. టైటానియం ఆప్షనల్ బండి, 6 ఎయిర్ బ్యాగ్స్, 2019, మొత్తం ఒరిజినల్ పెయింట్ సార్, మొత్తం ఒరిజినల్. స్టెఫ్నీ అయితే అన్యూజ్డ్, 44,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండికి అయితే. అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. भाई वीडियो निकल अंदर का भी, अंदर का भी ले लो, चार्जर रेड का बिल पना का भी ले लो। చూసుకోవచ్చు, 4 పవర్ విండోస్ వస్తాయి. 44,000 తిరిగింది సార్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డిస్ప్లే వస్తుంది, స్క్రీన్ ఉంటుంది, reverse camera, auto climate control AC వస్తుంది. చూసుకోవచ్చు, బండి అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. ఇంటీరియర్ కూడా खोलो, नीचे से खोलो. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. వైట్ కలరు, 6,05,000కి అయితే ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. చూసుకోవచ్చు. ఈరోజు అయితే రెండు ఎకోస్పోర్ట్లు ఇవ్వడం జరిగింది సార్. ఎటియోస్ ఒకటి పెట్టాను, 2017 బండి, అది కూడా విజయవాడ వాసులకి అయితే ఇప్పించడం జరిగింది. అడ్వాన్స్ వేశారు ఈరోజు, రేపు ఫుల్ పేమెంట్ అయిపోద్ది. అది కూడా వీడియో పెడతాను రేపు అయితే. చూసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. ఇలాంటి బళ్ళు కావాలనుకుంటే. ఇంకైతే ఫ్లోర్ మ్యాటింగ్ అన్ని వేయించాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.